వెంకటేష్ గారు ఫేవరెట్ కాబట్టి వెంకటేష్ గారు బాగుంది అంటారా? ఓకే ఓకే, అబ్బాయిలకి ఏం చెప్తారండి?
మూవీ కూడా చాలా బాగుంది.
మెసేజ్ ఉందంట కదా, అబ్బాయిలకి ఏం చెప్తారు మూవీలో?
లాస్ట్కి చిన్న మెసేజ్ ఇచ్చారు, ఉపాధ్యాయులని గౌరవించాలి, చూసుకోవాలి అన్నట్టుగా.
ఓకే ఓకే, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా బాగా ట్రెండ్ అవుతుంది కదా అండి.
లాస్ట్ మెసేజ్ కూడా బాగుంది.
ఓకే, మీరు మీరు వెళ్తారా మళ్ళీ?
రిటర్న్
మీరు మీ సార్ వాళ్ళని కలుస్తారు ఇప్పుడు వెళ్ళి ఈ సినిమా చూసిన తర్వాత?
ఆ ట్రై చేస్తా.
ఓకే.
ఓకే. అమ్మా సార్కి లేరండి.
ఓకే.
ఏ డైలాగ్ చెప్పండి?
డిగ్రీ.
ఏం లేదు, డైలాగ్ లేవు దీనికి. సరదాగా ఉంది సినిమా. సినిమా సరదాగా ఉంది. ఆ? ఏం చదువుకోకుండా ఏం లేదు. సంక్రాంతికి వచ్చిన వాళ్ళందరూ ఫ్యామిలీతో సరదాగా సినిమా పోవచ్చు, బాగుంది.
మ్యాక్సిమం చెప్పాలంటే మనం ఆ, ఏదన్నా ఏదో రోడ్డు మీద వెళ్తున్నప్పుడు, వన్ వేలో వెళ్తున్నప్పుడు అక్కడ బోర్డు పెడతారు, చాలా డేంజర్గా ఉంటుందని. అలాగే ఈ సినిమాకి వెళ్ళేటప్పుడు ఒక బోర్డు పెట్టాలి. ఆ, ఎవరైనా సింగిల్గానే వెళ్ళండి, ఫ్రెండ్స్తో వెళ్ళండి. భార్యలతో వెళ్తే మాత్రం చాలా వెళ్ళేటప్పుడు చాలా గ్లామర్గా ఉంటాడు, వచ్చేటప్పుడు మాత్రం చాలా వీళ్ళు ఆ డోర్లోంచి వస్తారు, వీళ్ళు ఈ డోర్లోంచి వస్తారు. ఎందుకంటే గొడవలు, నాకు తెలిసి గొడవలు అయితే గొడవలు అయిపోతాయి. కానీ ఇందులో వెంకటేష్ గారి భార్య అయితే మాత్రం ఎన్ని తప్పులు చేసినా కూడా నా మొగుడు బంగారం అని చెప్పి ఆ నరాలు ఈ నరాలు నొక్కేసి నిజాన్ని రప్పించేస్తుంది. ఒరే పొరపాటును కూడా అలా నువ్వు చెప్పకండిరా బాబు, ఏం నొక్కినా మీ ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ గురించి చెప్పారా మీ బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది మరి చెప్తున్నా.
ఎట్లుందన్న వెంకటేష్ గారు యాక్టింగ్ ఎలా ఉంది?
వెంకటేష్ గారు యాక్టింగ్ ఎప్పుడు కూడా ఆయన ఆయన ఎనర్జీ ఎక్కడ తగ్గలేదు. ఆయన కామెడీ టైమింగ్ కానీ, ఆయన వేసే ఆయన స్టెప్పుల గురించి ఇందులో ఒక చిన్న విషయం ఉంటుందండి. ఆయన స్టెప్పులు ఏదో మామూలుగా ఒళ్ళు కదలకుండా ఆవేశపడకుండా ఇలా రెండేళ్ళు ఎట్టి ఇలా స్టెప్ వేస్తారు కదా, అందులో ఒక బుడ్డోడు చెప్తాడు, అది చాలా బాగుంది. అంటే మా నాన్న వేసిన స్టెప్పులకి ఏదో చిన్నగా ఒళ్ళు కదలకుండా వేస్తాడు, దానికి అప్పడాలు పొడిమైపోయినాయని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది. చాలా నవ్వుకున్నారు సినిమా థియేటర్లో ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారు.
సంక్రాంతికి పెట్టే విన్నర్ అంటారు.
సంక్రాంతికి హిట్టు ఫట్ అనేది పక్కన పెడితే ఈ డబ్బులకి థియేటర్కి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఎంజాయ్ చేస్తాడు.
ఓకే.
అదే ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టకుండా హ్యాపీగా నవ్వుకునే వాళ్ళు వెంకటేష్ గారి అభిమానులు అందరూ కూడా. అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ బాగా కనెక్ట్ అవుతారు వెంకటేష్ గారికి. ఆయన లాస్ట్ ఇచ్చే స్పీచ్ బాగా వినండి, పేర్లు పడిపోతున్నాయి కదా అని వచ్చేయద్దు, లాస్ట్ దాకా చూడండి.